Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యము 22వ అధ్యాయము 16వ వచనం. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిజం పొంది నీ పాపములను కడుగు వేసుకోమని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మనల్ని అధికంగా ప్రేమించి పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయముల్లో ప్రేమను కుమ్మరించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనకు పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మనకు ఒక నూతనమైన స్వభావాన్ని అనుగ్రహించి రక్షించినటువంటి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం చూడడానికి శాంతి టీవీలో ప్రసారం ప్రతిరోజు ప్రసారం అవుతున్నటువంటి ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలము 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారం అయ్యేటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం మీది, మీ ఫ్యామిలీ ప్రోగ్రామ్, ఇది మీరందరూ ఖచ్చితంగా చూడాల్సినటువంటి ప్రోగ్రాం. ఈ కార్యక్రమాన్ని మీరు ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకు అంటే ఎవరైనా దేవుని మాటలు వింటారు, ఇందులో ఏ మాట చేత ఎవరు పట్టబడతారో మనకు తెలియదు. నేను ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ధ్యానించి ధ్యానించి నేను ముందుగా రఫ్ పేపర్లో ఒకటి రాసుకొని, నేను ధ్యానించి కూర్చొని రాసుకొని రఫ్ పేపర్లో రాసుకొని, మళ్ళీ తర్వాత ఈ నోట్బుక్లో రాసుకొని, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ స్కెచెస్తో, స్కెచ్ పెన్స్తో, స్టిక్ పెన్స్తో రాసేసుకొని, తర్వాత మళ్ళీ దాన్ని టైప్ చేసి కొంతమంది సోదరులకు పెట్టి, ఇలాగా దీని కొరకు నేను సమయాన్ని వెచ్చిస్తున్నా. నేను ఏదో సరదాగా వచ్చేసి నా నోటికి వచ్చిన మాటలు పలికేసి నేను వెళ్ళిపోవడం లేదు. ఓరల్గా ఏదో అసు కవిత్వం చెప్పినట్టుగా అలా చెప్పడం లేదు. నేను దీనికోసం I'm investing my life into this. కాబట్టి ఈ కార్యక్రమం ఎఫెక్టివ్గా ఉందా లేదా, ఎఫెక్టివ్గా మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను దేవుని వాక్యం బోధిస్తున్నానంతవరకే. బోధించాల్సిన బాధ్యత. సంఘములో బోధించడం సులభం కావచ్చు, లేదా వీధి ప్రసంగం చేయడం సులభం కావచ్చు, కానీ ఇలాగా మీ ముందుకు వచ్చి ఒక 26 నిమిషాల ప్రసంగం, దానికి ఒక టైటిల్ పెట్టి, లేదా దానికి ఒక 4 పాయింట్లు 5 పాయింట్లు తయారు చేసి, దానికి ఎక్కువ రెఫరెన్సులు లేకుండా కొద్ది వివరణాత్మకంగా చెప్పి, ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఉపయోగించకుండా కొద్ది జాగ్రత్తగా చెప్పాల్సిన అవసరం నాకుంది. కాబట్టి నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నాకేదో తెలివి కలిగి ఉంది కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. ఇవన్నీ దేవుని యొక్క కృపను బట్టి బోధించగలుగుతున్నాను. ఒకడు బోధించిన యెడల ఎవరైనా సరే, ప్రపంచంలో ఏ ఒక్కడైనా సరే, టీవీ స్పీకర్ అయినా, టీవీలో కాకుండా జనరల్గా మెసేజ్ ఇచ్చే వ్యక్తి అయినా, ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించినట్టు బోధించాలి. అది కండిషన్. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయంలో ఉంది. దేవోక్తులను బోధించినట్టు బోధించాలి, కానీ ఒక దెయ్యాల శాస్త్రం గురించో, దెయ్యపు ఉక్తులను గురించో, దెయ్యపు సూక్తుల గురించో, లోకపు సూక్తుల గురించి బోధించడం కాదు. ఈ రోజుల్లో దేవోక్తుల్లాగా బోధించాల్సినటువంటి దైవ సందేశంలో దేవోక్తుల కన్నా సరసోక్తులు, లేకపోతే దెయ్యపు ఉక్తులు, దెయ్యపు సూక్తులు ఇవన్నీ ఉండడం చాలా విచారకరమైన విషయం. అందుకనే సువార్త కూడా సోషల్ గాస్పల్ అని, సైంటిఫిక్ గాస్పల్ అని ఇలా ఉంది అని నేను చెప్తుంటాను. Gospel should be spiritual. This is spiritual gospel. ఇది సీరియస్నెస్గా ఉండడానికి, గంభీరంగా ఉండడానికి, బిగదీసుకున్నట్టుగా ఉండడానికి, చిరునవ్వు లేకుండా ఎప్పుడు ఉండడం కోసమైన విధానంగానే కాదు. దీంట్లో జాయ్ ఉంది, దీంట్లో సంతోషం ఉంది, దీంట్లో ఎంజాయ్మెంట్ ఉంది. We have lot of enjoyment in the Lord. ప్రభులో ఆనందిస్తాం. ప్రభువులో ఆనందించిన వాడు ఒక ఆదివారం మాత్రమే ప్రభువులో ఉన్నట్టుగా ఉండి సోమవారం నుంచి శనివారం దాకా లోకంలో జీవించడు. ఆదివారం ప్రభువులో ఎంజాయ్ చేసిన వాడు సోమవారం నుంచి శనివారం దాకా ఒక వారమంతా, ఒక నెలంతా, ఒక సంవత్సరం అంతా వాడు ఎలాగే ఎంజాయ్మెంట్లోనే ఉంటాడు. ఒక వ్యక్తి ఒక వ్యసనానికి బానిసైనట్లుగా, మద్యపానానికో ధూమపానానికి బానిసైనట్టు, we are addicted. ఒక అడిక్ట్ అయిపోయాం మనం. అది నెగిటివ్ అడిక్షన్, ఇది పాజిటివ్ అడిక్షన్. అది నెగిటివ్ అడిక్షన్ అని ఎందుకు అంటున్నామంటే దాన్ని తాగి తాగి వాడు లివర్ డ్యామేజ్ అయ్యి, లేకపోతే వాడి బ్రీతింగ్ ప్రాబ్లం, ఇటువంటి రకరకాల సమస్యలు వచ్చి వాడు చస్తున్నాడు. కానీ స్తోత్రం, ఇక్కడ పరిస్థితి అది కాదు. ఈ అడిక్షన్ నిన్ను డెస్టినేషన్కి చేరుస్తుంది.
దేవుని స్తోత్రం. ఆ అడిక్షన్ డెస్టినేషన్కి చేర్చదు, అర్ధాంతరపు మరణాన్ని కలిగిస్తుంది. ఈ అడిక్షన్, ఈ నీవు ఇక లేకపోతే బతకలేదు, డ్రగ్ అడిక్ట్ అయినట్టుగా డివినిటీకి, గాడ్లీనెస్కి మనం అట్రాక్ట్ అయ్యి అటాచ్ అయిపోతే, అడిక్ట్ అనే మాట అంతగా నెగిటివ్ సెన్స్లో ఉపయోగిస్తారు కాబట్టి అట్రాక్ట్ అయిపోయి అటాచ్ అయిపోతే, ఆ దాంట్లో కూడా అడిక్షన్లో కూడా అట్రాక్షను అటాచ్మెంట్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మనము దీనితో ఒక అనుబంధం కలిగి ఉన్నట్లయితే, దేవునితో ఒక అనుబంధం కలిగి ఉన్నట్లయితే దీంట్లో ఎంజాయ్ చేస్తాం మనం. యవనస్తులు లోకంలో ఎంజాయ్ చేస్తున్నారు, కానీ దేవుని బిడ్డలు దేవునిలో ఎంజాయ్ చేస్తున్నారు. యెహోవాను బట్టి సంతోషిస్తున్నారు. వాక్యములో యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు, ఆనందం లేకుండా కాదు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము ధ్యానించేవాడు, ఆనందించేవాడు ధ్యానిస్తాడు, ధ్యానించేవాడు దీవించబడతాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీకు చెప్పదలుచుకున్న మాట, ఈ ఉదయకాలాన్ని స్టార్టింగ్లో చెప్పదలుచుకున్న మాట, లోకములో ఉన్నదానికన్నా, లోకములో ఉన్నవానికన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు. అలాగైతే లోకములో ఉన్న ఎంజాయ్మెంట్ కన్నా క్రీస్తులో ఉన్నటువంటి ఆ ఎంజాయ్మెంట్, ఆ ఆనందము, అది అద్భుతం. అది క్లైమాక్స్కి వెళ్తుంది, అది తారాస్థాయికి చేరేటువంటి ఒక అనుభవం. దాన్ని మళ్ళీ మళ్ళీ కోరుకుంటావు ఈ అనుభవాన్ని. ఈ ఆత్మీయ దాహము తీర్చబడుతున్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఓ అద్భుతం అండి. ఓ భోజనము బాగా ఆకలిగా ఉన్నాం, సగం భోంచేసి వెళ్ళిపోం. బాగా దప్పికలో ఉన్నాం, కాస్త తాగి లిమిటెడ్గా తాగి 2 స్పూన్లు లేకపోతే 3 స్పూన్లు తాగి కాస్త తాగేసి ఒక చిన్న గ్లాసులో కొద్ది తాగేసి వెళ్ళాం. ఏమండి అంత దాహం అన్నారు, అంత చెమటలు కక్కి ఉన్నారు, మరి ఎంత తాగేసి వెళ్ళిపోయారేంటి? నిజమైన దాహము, నిజమైన ఆకలి లేదు. లౌకికమైన విషయాల్లో ఉన్న ఆకలి ఆత్మ సంబంధమైన విషయాల్లో ప్రజలకు లేకపోవడం విచారకరమైన విషయం. సరే, ఏదేమైనప్పటికీ నిన్న మనం ఆలోచించాం, పాపాలని కడిగి వేసుకో. పాపాలను కడిగి వేసుకుంటే ఏమవుతుంది? పరిశుద్ధత వస్తుంది. మురికిపోయింది, మరకపోయింది, అది స్వచ్ఛంగా ప్యూర్గా ఇంతకు ముందు పొన్నట్టుగా కనిపించింది, తెల్లగా కనిపించింది. మరక మంచిదే అని అడ్వర్టైజ్మెంట్లో చెప్పబడిందేమో కానీ మరక మంచిది కాదు. ఎటువంటి కళంకమైనను, ముడతైనను, మచ్చైనను మరి ఏది లేకుండా పర్ఫెక్ట్ బ్రైడ్గా. స్తోత్రం, హల్లెలూయా. అనగా పరిపూర్ణమైనటువంటి వధువుగా, వధువు సంఘముగా, వధువు విశ్వాసిగా, బ్రైడ్ బిలీవర్గా, బ్రైడ్ సెయింట్గా.
బ్రైడ్ క్రిస్టియన్గా ఉంటూ బ్రైడ్ గ్రూమ్ అయినటువంటి పెళ్లి కుమారుడైనటువంటి క్రీస్తును కలుసుకునేటువంటి వాళ్ళగా, క్రీస్తుతో ఉండేవాళ్ళుగా, అంతఃపురములో ప్రవేశించేవారిగా, అంతఃపురములో నుంచి విందుశాలలో ప్రవేశించేవారిగా, అనేకుల కోసం తలుపులు మూయబడుతున్నప్పటికీ నీ కోసం తలుపులు తెరబడి, నీ తర్వాత నువ్వు లోనికి ప్రవేశించిన తర్వాత తలుపులు మూయబడి పెండ్లి కుమారుడితో నువ్వు ఎంజాయ్ చేస్తావు. బయట ఎన్నో కష్టాలు పడ్డావు, దీపం వెలిగించుకోవడానికి నానా కష్టాలు పడ్డావు, నూనె దొరికి దొరక్కో, ఏదో బై గాడ్స్ గ్రేస్ నీ దీపం అక్కడి వరకు వెలిగింది, లోపలికి వెళ్ళిపోయి ఇక దీపంతో పని లేదు. ఆ పెళ్లి కుమారుడే దీపమైనాడు, గొర్రె పిల్లయే దీపమైనాడు, గొర్రె పిల్లవే దేవాలయమై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు పాపములను కడిగి వేసుకోవడం, ఆత్మకు అంటినటువంటి మాలిన్యాన్ని మనం కడిగేసుకోవచ్చు. How it's possible? శరీరానికి అంటింది కడిగేసుకోవచ్చు అండి, ఆత్మకు అంటింది ఎలా కడిగేసుకోగలం? ఒక వస్త్రానికి ఒక మరక వచ్చిన మరక పోయే అవకాశం లేదండి. కొన్నిసార్లు చెప్తారు, ఏమండి పలాంది కొబ్బరి బొండ, లేకపోతే బొండాలు అంటారు కదా, ఆ కొబ్బరి బొండ కోకోనట్ దాని డ్రాప్స్ పైన ఆ మరక పోదండి అని, లేకపోతే క్యాష్యూస్, లేకపోతే జీడి మామిళ్ళు, లేకపోతే జీడి ఉంటాయి కదా క్యాష్యూస్, వాటి యొక్క ఫ్రూట్స్ అవి తిన్నప్పుడు మరక పోదు అని అంటారు. మా చిన్నప్పుడు వస్త్రాల మీద పడిన మరక పోదు అనేటువంటి ఉద్దేశంతో ఒక వ్యక్తి ఏం చేశాడంటే, ఒక అబ్బాయి మా తోటివాడు, ఈ జీడీల ఆ పైన క్యాష్యూ ఫ్రూట్ యొక్క రసంలోకి షర్ట్ మొత్తాన్ని తీసి ముంచేశాడు. షర్టు మొత్తం మరక అయితే తెలిసే అవకాశం లేదు, ఎక్కడో చోట మరక, ఇది ఎక్కడ మరక అని అడిగే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, నీ మరక పోవునట్లుగా యేసు రక్తములో ముంచబడినటువంటి శుద్ధీకరించబడినటువంటి ఒక వస్త్రాన్ని ధరించుకుని, క్రీస్తు అనే వస్త్రాన్ని ధరించుకున్న పరిశుద్ధుడుగా శ్వేత వస్త్రాలు ధరించినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెల్లని వస్త్రాలు ధరించిన వ్యక్తిగా నువ్వు ఉన్నావు. ఆత్మకు తెల్లని వస్త్రాలు లాంటివి. ఆత్మకు అక్షార్థమైన తెల్లని వస్త్రాలని కాదు, పాపాలను కడిగి వేసుకో. ఎలాగా? Through the word of God. నేను మీతో ఈ మాటలు చెప్పి ఉన్నాను కనుక మీరు పవిత్రులై ఉన్నారండి శిష్యులరా. నేను ఈ ఉపమానం చెప్పి ఉండొచ్చు, లేకపోతే ఈ ఉపదేశం చేసి ఉండొచ్చు. నా మాటలు మీ ఆత్మను శుద్ధీకరిస్తున్నాయి, మీ శరీరాన్ని శుద్ధీకరించడం లేదు.
ఇది శరీర సంబంధమైన మాలిన్యమును తీసివేయడం కాదు, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో చెప్పబడినట్టుగా. కానీ ఒక నిర్మలమైన మనస్సాక్షిని ఇచ్చే ప్రత్యుత్తరమే బాప్తిసాన్ని గురించి చెప్పండి అన్నమాట. ఇలాగా నిర్మలమైన మనస్సాక్షిని ఇచ్చి లేకపోతే ఇచ్చేటువంటి ప్రత్యుత్తరము అని చెప్పబడిన ఈ ప్రక్రియ మనల్ని రక్షిస్తుంది. బాప్తిజం రక్షిస్తుందని కాదు, ఇది సాదృశ్యమైనది. లోపల జరిగిన దానికి బయట మనం సాక్ష్యం ఇస్తున్నాం. నా లోపల ఏదో జరిగింది, నా ఆంతర్యములో ఏదో జరిగింది, మారు మనసు కలిగింది, నేను ఒప్పుకున్నాను, నేను పశ్చాత్తాపడ్డాను, నేను విశ్వసించాను. ఈ మూడు విషయాలు లోపల జరిగాయి. నేను విశ్వసించాను, నేను ఒప్పుకున్నాను, నేను పశ్చాత్తాపడ్డాను. I believed, I confessed, నేను ఒప్పుకున్నాను. అంతేకాకుండా నేను I believed, నేను నమ్మాను, నేను ఒప్పుకున్నాను. I repented, I'm sorry, నేను తప్పు చేశానండి అని కాదు, నేను తప్పు చేసిన దానికి విచారిస్తున్నాను. తండ్రి, నీకు విరోధంగా నేను పాపం చేశాను కాబట్టి నీ కుమారుడిగా ఉండడానికి ఉన్నట్టు అర్హతను నేను కోల్పోయాను. I lost my qualification to be your son. I'm sorry for that. చూసారా? దేవుని స్తోత్రం. విశ్వసించడం మాత్రం కాదు, ఒప్పుకోవడం మాత్రం కాదు, పశ్చాత్తాపపడ్డం, రిపెంటింగ్. సరే, ఇలాగా యేసు రక్తము చేత, యేసు యొక్క వాక్యము చేత మనం శుద్ధీకరించబడతాం. యేసు రక్తము చేత కూడా కడగబడతాం. వీటన్నిటిలోకి మనం వెళ్ళలేదు కనుక. రెండోది, దేవుని భయముతో మనము పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు మన ఆత్మకు దేహానికి అంటే ఆ మాలిన్యాన్ని కడిగి వేసుకుంటూ విధేయతతో, సత్యవాక్యమునకు విధేయత చూపించడం ద్వారా మనం శుద్ధీకరించబడతామని. అంతేకాకుండా దేవుని పరిశుద్ధాత్మ చేత, పరిశుద్ధమైన ఆత్మ, ఆయన అపవిత్రమైన ఆత్మ కాదు, ఆ ఆత్మ చేత, ఆ ఆత్మతో కాంటాక్ట్ వలన, ఆత్మతో అనుబంధం వలన మనం పరిశుద్ధపరచబడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నాలుగు విధాలుగా మనం శుద్ధీకరించబడవచ్చు, మన పాపాల్ని కడిగి వేసుకోవచ్చు. ఇక్కడ పౌలు గారు చెప్పినటువంటి మాట, పౌలు గారికి చెప్పబడిన మాట, అననీయా గారు చెప్పినట్టు మాట, అననీయా గారు ప్రభు ద్వారా చెప్పినట్టు, ప్రభు యొక్క ఆత్మ ప్రేరణ బట్టి బాప్తిసము పొంది నీ పాపములు కడిగి వేసుకొనమని కాదు, ప్రార్థన చేసి నీ పాపములు కడిగి వేసుకో.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఇది ప్రార్థన చేసి, ప్రార్థన ద్వారా 3 రోజులు ప్రార్థన చేశాడు, నీ పాపాలు కడిగి వేయబడ్డాని కాదు, నీ పాపాలు కడిగి వేయబడలేదు అని అననీయ మాట్లాడడం లేదు. మళ్ళీ ప్రార్థన చేయి. This is realization, this is reality. 3 రోజులుగా నీకు సువార్త చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, కానీ నేను ఇప్పుడు వచ్చి ప్రభు నాకు కనిపించాడని యేసు ప్రభు గురించి, నిన్ను నువ్వు హింసిస్తున్నాడు యేసు ప్రభుని గురించి కొన్ని మాటలు చెప్పాను నేను. ఆయన నన్ను పంపాడు. And go and wash your sins, wash away your sins. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వీటి గురించి నిన్న మనం ఆలోచించాం. ఈ దినము మన ధ్యానం నిమిత్తమై మరల అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 16వ వచనం.
కనుక నీవు తడువు చేయుట ఎందుకు?
కనుక నీవు తడువు చేయటం ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పెను.
నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పాను. దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను. So now what are you waiting for? Get up, be baptized and wash away your sins as you call upon his name. ఆయన నామములో ప్రార్థించడం వలన నీ పాపాలని కడిగి వేసుకోవచ్చు. ప్రార్థన వలనను వాక్యం వలనను అది పవిత్రపరచబడుతుందని మొదటి తిమోతి పత్రిక 4 అధ్యాయంలో రాయబడింది. శుద్ధీకరించే శక్తి కలిగినటువంటి స్పిరిచువల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఇక్కడ రాయబడిన మాటలు, నీవు ప్రార్థన చేసి, you pray. ఇప్పటివరకు ప్రార్థన చేయలేదని కాదు, యేసునామములో ప్రార్థన చేయి. నువ్వు ఏ యేసును హింసించావో ఆ యేసునామంలో pray. Pray in the name of Jesus. మీరు నా నామంలో ఇదివరకు ఏది అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమైనట్లు అడగండి, అడగండి, ఇస్తాను నేను. Whatever you want, whatever you desire, you ask it. నా నామంలో ఏది అడిగినా ఇస్తానని కాదు, ఇస్తానని కూడా ఉంది. నా నామంలో ఏది అడిగినా ఇస్తాను, నా నామంలో ఏది అడిగినా చేస్తాను, ఇస్తాను, చేస్తాను. I will do and I will give. అనగా నేను చేసి ఇస్తాను అని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సరే, మనం ఇక్కడ మన టైటిల్ ప్రార్థన అనుభవాలు. 6 ప్రార్థన అనుభవాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ప్రార్థించడం ద్వారా కలిగేటువంటి అనుభవాలు ఏంటవి? 22వ అధ్యాయము 16వ వచనం మొట్టమొదటి మాట, నీవు ప్రార్థన చేసి నీ పాపములు కడిగి వేసుకున్నాము. అనగా నంబర్ 1, పరిశుద్ధత అనేటువంటి అనుభవం కలుగుతుంది. ప్యూరిటీ లేకపోతే శాంక్టిఫికేషన్ ఎక్స్పీరియన్స్. 51వ కీర్తనలో తాను పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడు దావీదు. చేయరాని పనిని, చూడకూడని దాన్ని చూసి, ఉండకూడని చోట్లో ఉండి, ఉండకూడని సమయంలో ఉండి, ఉండకూడని సమయంలో ఉండకూడని చోట ఉండి, ఉండకూడని దానిని చూసి కంట్రోల్ చేసుకోవాల్సినాడు కంట్రోల్ చేయలేక పాపం చేశాడు. దావీదు మనలాంటి మనిషే. అబ్రహాము కుమారుడైన దావీదు అని చెప్పబడినప్పటికీ, దావీదు యేసు ప్రభువుని ప్రభు అని పిలిచినప్పటికీ, యేసు ప్రభు యొక్క తండ్రి అన్నట్టుగా దావీదు పిలువబడినప్పటికీ, అబ్రహాము కుమారుడుకు దావీదు కుమారుడుకు యేసుక్రీస్తు వంశావళి అని చెప్పబడింది. దాన్ని బట్టి దావీదు పూర్వీకుడు యేసుక్రీస్తుకి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటామంటే పరిశుద్ధత అనుభవం అది ఎప్పుడు కలుగుతుందంటే ప్రార్థన ద్వారా. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో నేను ఇంతకుముందు కూడా గుర్తు చేశాను. ప్రార్థన వలన వాక్యం వలన అది పవిత్రపరచబడుతుంది. తన పశ్చాత్తాపపు ప్రార్థన వలన దేవుడు అతన్ని రీస్టోర్ చేశాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 17వ వచనం.
అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను పరవశుడనైపోయాను. I was in trance. I got a trance experience. అనగా అలౌకికమైనటువంటి ఆనందపు అనుభవం నాకు కలిగింది. ఏమైంది ఇక్కడ? Then I return to Jerusalem and while I was praying in the temple. నేను ప్రార్థన చేస్తుండగా ఆత్మలో ప్రార్థన చేస్తున్నానని కాదు, మనసుతో ప్రార్థన చేస్తున్నానని కాదు, అన్ని భాషలతో ప్రార్థన చేస్తున్నాను. I was just praying. He didn't mention that how he was praying. I entered another realm and saw him. I entered another realm, fell into trance. The Greek word for trance, ecstasis అనేటి మాటలోంచి, ఎక్స్టసీ అనేటువంటి మాట ఆనందానికి ఉపయోగించబడింది. Literally means to be taken to another place. నేను పరవశుడనయ్యి అంటే దాని అర్థం పరాయి వశమయ్యాను, అనగా వేరొక స్థలానికి కొనిపోబడ్డాను, వేరొక అనుభవంలోకి నేను కొనిపోబడ్డాను. He was actually taken into another realm as a trance came over him. ఆ ట్రాన్స్ అంటే అదొక ట్రాన్స్ఫర్ లాంటిది, అది బదిలీ లాంటిది. ఒక చోట్లోంచి దేవాలయంలో ఉన్నాడు, దేవాలయం నుంచి వేరొక చోటుకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు మరి? భూలోకములోని దేవాలయములో నుంచి దేవాలయము లేనటువంటి ఒక దేశం అని చెప్పబడినటువంటి పరలోకపు అనుభవంలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి మొదటి ఆకాశము కింద నుంచి మూడో ఆకాశములోకి వెళ్ళిపోయిన అనుభవం అది. దేవుని స్తోత్రం. అనగా ప్రార్థన ఒకటి పరిశుద్ధత అనుభవాన్ని ఇస్తుంది. రెండోది ప్రార్థన అనేది ఆ పరవశపు అనుభవంలోకి నడిపిస్తుంది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములో 4వ అధ్యాయము 31వ వచనం.
వారు ప్రార్థన చేయగానే
వారందరూ ప్రార్థన చేయగా, అపోస్తులు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు, ఆ ప్లేస్ షేక్ అయింది.
వారు కూడి ఉన్న చోట కంపించెను.
This is seismic prayer.
సిస్మోగ్రాఫ్, సిస్మాలజీ అంటే భూకంప శాస్త్రం. అనగా ఒక ప్రకంపన కలిగించినట్టు ప్రార్థన పరిశుద్ధుల్లోంచి వచ్చింది. పరిశుద్ధుల ప్రార్థన ఏదో కదిలించిందని కాదు, పరిశుద్ధుల ప్రార్థనా ఫలితంగా దేవుడు పృథ్వీని కదిలించాడు, ప్రపంచాన్ని కదిలించాడు, షేక్ చేశాడు, భూలోకమును తలకిందులు చేసిన. ఇక్కడేదో తలకిందులు అయిందని కాదు దాని అర్థం. There was a shaking. Amen అని వీళ్ళు చెప్పిన దానికి ఎస్ అన్నట్టుగా పరలోకము రెస్పాండ్ అయినట్టుగా అక్కడ ఒక ప్రకంపన కలిగింది, అక్కడ ఒక పరలోకపు ప్రతిధ్వని కలిగింది. మూడోది ప్రార్థనా ఫలితంగా కలిగేటువంటి అనుభవం. ఒకటి పరిశుద్ధత అనుభవం అని చెప్పాను, రెండోది పరవశపు అనుభవం, మూడోది ప్రకంపన అనుభవం. కదిలింది, షేక్ చేశాడు దేవుడు. వాళ్ళే పోయి షేక్ చేసుకున్నారని కాదు దాని అర్థం. భూమి యొక్క అడుగు పొరలను, ఆ లేయర్స్ని దేవుడు కదిలించాడు. ఎవరు గుర్తించిన అనుకోకుండా వచ్చినట్టు చిన్నపాటి భూకంపం అది. లేకపోతే అక్కడ వరకు ఆ ప్రార్థనా గది, లేకపోతే అక్కడ వరకు కలిగినటువంటి ఆ లోకల్గా కలిగినటువంటి, లేకపోతే ఆ టెంపరరీ ఆ పర్టికులర్ ప్లేస్లో కలిగినట్టు ఎర్త్ క్వేక్ అన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మూడవ విషయాన్ని, నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 15 మరియు 17. అపోస్తుల
మీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని
పేతురు యోహానులు సమరయకు వచ్చి, ఫిలిప్పు గారు పరిచర్య చేస్తున్న సమరయకు వచ్చి, సమరయలో ఉద్యమం కలుగుతున్నప్పుడు, ఉద్యమం కొనసాగుతున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందవలనని
వారి కొరకు ప్రార్థన చేసిరి.
ఎస్ 17వ వచనం.
అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
ప్రార్థన అనేది పరిశుద్ధాత్మ అనుభవంలోకి నడిపిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములో కొన్ని ప్రార్థన ఉదాహరణలు మీకు 6 ప్రార్థనా ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేసి ఆ అనుభవాలు ఏంటి అనేదాన్ని గుర్తు చేస్తున్నాను. ఏం జరిగింది అక్కడ? నాలుగోదిగా పరిశుద్ధాత్మ అనుభవం కలిగింది. 9 రోజులు ప్రార్థన చేశారు. దాని ఫలితంగా 10వ రోజు పరిశుద్ధాత్మ అనుభవం కలిగింది. పెంతెకోస్తు రోజు అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ అనుభవం కలిగింది. 9 రోజుల ప్రార్థనా ఫలితం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా 9 రోజులు అంటున్నప్పుడు ఒక 180, ఒక ఇంచుమించు 210 పైగా గంటల ప్రార్థన అనుభవం అది. అన్ని గంటల ప్రార్థన అనుభవం ఫలితంగా 50వ రోజు అనగా యేసు ప్రభు ఆరోహణమైన తర్వాత 10 రోజులకి జరిగినటువంటి ఇన్సిడెంట్. దేవుని స్తోత్రం.
అప్పటి వరకు ఎవరి మీద పరిశుద్ధాత్ముడు దిగి ఉండలేదు. వీళ్ళు చేతులుంచి ప్రార్థన చేశారు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. 9వ అధ్యాయము 11వ వచనం, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 11వ వచనం, 5వ పాయింట్ మనం ఆలోచిస్తున్నాం.
అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను.
ఎస్,
అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నది నడబడిన
తిన్ననిది అనబడిన వీధికి వెళ్ళి
యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించుము.
యూదా గారింటికి వెళ్ళి తలుపు తట్టి, సార్ ఇక్కడ ఒక అబ్బాయి ఉండాలి, కుర్రోడు ఉండాలి, లేకపోతే సాల్ అనేటువంటి వ్యక్తి ఉండాలని విచారించము.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన చేయడానికి బంధించడానికి వచ్చిన వాడు ప్రార్థనలో బందీ అయిపోయాడు. నీ ప్రార్థన పరివర్తనకు అది ఒక సంకేతం. నువ్వు మారావు కాబట్టి ప్రార్థిస్తున్నావు, మారకపోతే ఏం ప్రార్థించుండేవాడు? తాగుబోతాడో లేకపోతే ప్రార్థించలేడు. తాగుబోతులు కూడా ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేసి తాగేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సరే, దాంట్లోకి వెళ్ళడం లేదు. పరివర్తన అనుభవం కలుగుతుంది ప్రార్థన ద్వారా. ప్రార్థన అనుభవం అది అతని పరివర్తన అనుభవం, అతని మార్పు అనుభవం, అతని change. Prayer changes things, prayer changes lives, prayer to Jesus changes your life. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరో విషయం, చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 3వ వచనం.
వారు ఉపవాసముండి
అంతటా వారు
ప్రార్థన చేసి
ఉపవాసముండి ప్రార్థన చేసి
వారి మీద చేతులుంచి వారిని
పౌలు బర్నబా మీద చేతులుంచి వారిని మిషనరీ జర్నీస్ కోసం, మొదటి మిషనరీ ప్రయాణం కోసం పంపించి వేశారు.
పంపించిరి.
స్తోత్రం. ప్రార్థన అనేది పంపించే అనుభవంలోకి నడిపిస్తుంది, సెండింగ్ ఎక్స్పీరియన్స్లోకి నడిపిస్తుంది. 13వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. ఏం జరిగింది అక్కడ? 13:2 మనం గమనించినట్లయితే, స్తోత్రం.
వారు ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా
వారు ప్రభువును సేవించుచు ఉపవాసం ఉంటూ ఉండగా, చేయుచుండగా, ఉపవాసంలో కొనసాగుతుండగా, ఆల్ డే ఫాస్టింగ్ అనమాట. ఆల్ నైట్ ప్రేయర్ కాదు అది, ఆల్ నైట్ ప్రేయర్ అని కూడా కాదు, ఆల్ నైట్ ఫాస్టింగ్ అని కూడా కాదు.
పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
పరిశుద్ధాత్మ అనుభవం. సరే, పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు, ప్రవచనం ద్వారా ఎలాగ మాట్లాడాడు మరి మనకు తెలియదు. ప్రార్థన అనేది పంపే అనుభవంలో నడిపిస్తుంది, పంపే అనుభవం కలిగిస్తుంది. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాటలు, నా మాటలు నేను ముగిస్తాను. 6 విషయాలు చెప్పాను. ప్రార్థన అనేది మనకు పరిశుద్ధత అనుభవాన్ని ఇస్తుంది ఒకటి. రెండోది, ప్రార్థన అనేది మనకిచ్చేటువంటి అనుభవం పరవశపు అనుభవాన్ని ఇస్తుంది. మూడోది, ప్రార్థన అనేది ప్రకంపన అనుభవాన్ని కలిగిస్తుంది, షేక్ చేస్తుంది. షేక్ కాని దాన్ని దేవుడు షేక్ చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగోది, ప్రార్థన అనేది పరిశుద్ధాత్మ అనుభవాన్ని ఇస్తుంది.
ఐదోది, ప్రార్థన అనేది పరివర్తన అనుభవాన్ని ఇస్తుంది. ఆరోది, ప్రార్థన అనేది మనకిచ్చేటువంటి అనుభవం పంపేటువంటి sending experience, missionary experience, apostolic experience, అనగా పంపబడేటువంటి అనుభవం, ఉంచబడేటువంటి, దాచి ఉంచబడేటువంటి, అణిచిపెట్టబడేటువంటి అనుభవం నుంచి పంపబడేటువంటి అనుభవం. కాబట్టి ప్రార్థన అనుభవాలు, 6 ప్రార్థన అనుభవాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. కాబట్టి ఇట్టి ప్రార్థన అనుభవాలతో మనం ముందుకు సాగడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.